హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము బాగున్నామండి. ఇదిగోండి, ఈరోజు ఈవినింగ్ ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చాను. ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి, కూరగాయలు తెమ్మంటే రైతు బజార్ వెళ్తున్నాను. ఆమె చూసి కూడా ఏమేమి తేవాలి ఏంటని చెప్పేసింది. నేను అక్కడికి వెళ్ళి రైతు బజార్ కూరగాయలు తీసుకొస్తానండి. రైతు బజారు చూపిస్తాను. మళ్ళీ వచ్చిన తర్వాత కూరగాయలు ఏంటన్నది కూడా చూపిస్తామండి. ఓకేనండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఈవినింగ్ ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి అని చెప్పాను కదండి. కూరగాయలు తీసుకెళ్ళడానికి రైతు బజార్ వచ్చాను. ఇదిగోండి, లోన ఏంటి అన్నది చూపిస్తాను. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అవి కూరగాయలు ఏ రేట్లు ఏంటి ఏమేమి తీసుకొచ్చాం అన్నది చూపిస్తామండి. ఫ్రెండ్స్, కూరగాయలు అయితే రైతు బజార్లోకి వెళ్ళి కూరగాయలు ఏమేమి కావాలన్నది తీసేసుకున్నానండి. మొత్తం ఇక్కడ కూరగాయల మార్కెట్ దగ్గర అయితే నాకు పని అయిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం తీసుకున్నాం ఏంటన్నది చూపిస్తామండి. Okay friends. Friends, ఇక్కడ విజయ డైరీ ఉందండి. పెరుగు కప్పు తీసుకుందామని వచ్చాను. ఈ లోనికి వెళ్ళి పెరుగు కప్పు తీసుకుంటానండి.
కప్పు కూడా తీసేసుకున్నానండి. ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఏం తీసుకున్నావు ఏంటి అన్నది కూరగాయలు వాటి రేట్లు కూడా చెప్తాను. ఓకే అండి, ఇంటికి వెళ్దాం పదండి.
హాయ్ అండి, ఈరోజు ఈయన కూరగాయలు తీసుకొచ్చారు. ఈ కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో సర్దుతాను, సర్దటం చూపిస్తాను.
ఇప్పుడే రైతు ఓకే.
పెరుగు కప్పు తెచ్చారు.
ఇది మర్చిపోయి సగం దూరం వచ్చా, మళ్ళీ వెనక్కి వెళ్ళి తెచ్చా, బిసెంట్ రోడ్లో తీసుకొచ్చాను పెరుగు కప్పు.
కూరగాయలు తక్కువ తెచ్చావుగా.
రేపు తక్కువే తెచ్చి ఎందుకు పాడు చేసుకోవటం అని ఉన్నంతవరకు తీసుకొచ్చా.
అవునులే.
అందులో రేపు మనకి ఇక్కడ రైతు బజార్ సెలవు కదా, తక్కువ తక్కువ ఉన్నాయి. తాజాగా ఉన్నంతవరకు తెచ్చా, మిగతా వదిలేసా బాగానే. పచ్చిమిరకాయలు వద్దన్నావుగా,
పచ్చిమిరపకాయలు కొన్ని ఉన్నాయి.
అందుకే తీసుకోలేదు. దొండకాయలు, బెండకాయలు, క్యారెట్, గోరు చిక్కుళ్ళు అవి తెచ్చా. టమాటాలంట ముప్పై ఆరు రూపాయలు అంట కిలో, యాభై రూపాయలు ఇది తెచ్చా.
ఎక్కడ బుట్టలో వేసేలే.
అందులో వేసేసుకో ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కూడా ఒక యాభై రూపాయలు ఇది తెచ్చా. ఉల్లిపాయలు తీస్తున్నా. అల్లం పావు కిలో నలభై రూపాయలు అంట.
కొంచెం ఉంది, ఎంత ఉంది అదంటే సరిపోతుంది.
అంటే పర్వాలేదు, అందుకే అడిగాను, అక్కడి నుంచి ఫోన్ చేశాను.
అల్లము మిక్సీ పట్టేస్తా కదా, ఉంటుంది అల్లం.
ఏం టమాటాలు తెస్తున్నావా?
టమాటాలు
కొత్తిమీర కట్ట ఇరవై రూపాయలు అంట, పది రూపాయలు తెమ్మంటే ఇచ్చాను.
కొత్తిమీర కట్ట కట్ చేసి పెడతా,
ఎలా ఉంది? పది రూపాయలు అది తగ్గినాయి రేట్లు.
బాగానే ఉంది. పెద్ద కట్ట, పెద్ద కట్ట
డెబ్బై ఎనభై రూపాయలు అమ్మిన రోజు కూడా ఉంది. పోయిన నెల, అంతకుముందు నెల ఎనభై రూపాయలు అమ్మారు ఒక్క కట్ట, ఇప్పుడు పది రూపాయలకి ఇచ్చారు. చాలే, నాలుగు రోజులు అయితే మళ్ళీ కావాలంటే తెచ్చుకుందాం. అందులో రేపు శుక్రవారం సెలవు రైతు బజారు, కొంచెం కొంచెం ఉన్నాయి. క్యారెట్ నలభై ఎనిమిది అంట కేజీ, ఒక అరకిలో తీసుకొచ్చా పాతిక రూపాయలకి.
సరిపోతాయి. ఒక పూట కూరకి సరిపోతుంది.
అదే మరి.
బీరకాయలు తేవాలి,
నువ్వు వండుతావు లేదని బీరకాయలు ఉన్నాయి వాళ్ళు మార్కెట్లో బాగున్నాయి, అవి తీసుకుందామని కూడా మళ్ళీ వండుతావు లేదని ఆగా. ఏంటి దొండకాయలా?
దొండకాయలు
దొండకాయలు ఇరవై రూపాయలు చెప్పాడు, పది రూపాయలు పదహారు రూపాయలు అంట కిలో, పది రూపాయలు తీసుకున్నా. కూరగాయ రేట్లు పోయిన నెల మీద అంతకుముందు నెల మీద ఈ నెల కొంచెం పర్లేదు అనిపిస్తుంది, కొంచెం పర్లా.
తగ్గింది. ఒకసారి తగ్గుతాయిలే, ఒకసారి మరీ రేట్లు ఎక్కువ.
బెండకాయలు ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు తీసుకొచ్చాను కేజీ, ఇరవై ముప్పై రూపాయలు అంట.
ములక్కాయలు కూడా కట్ చేసి పెడతాం.
సన్నకాయలు ఇరవైకి నాలుగు, ఇవి కూడా తగ్గినాయి రేట్లు. పది రూపాయలకు ఒక ములక్కాయ ఇచ్చిన రోజులు పోయిన నెల అంతకుముందు నెల, ఇప్పుడు మూడు ఇచ్చాడు ఇరవైకి లావి బాగున్నాయి. కొంచెం సన్నయేమో నాలుగు.
ఈ చక్కగా ఫ్రెష్ మే ఫ్రెష్గా ఉన్నప్పుడు వండుకుంటేనే బాగుంటాయి.
ఏది గోరుచిక్కుడు ముందుగానే ఉండేది మంచిది, అందుకే తెచ్చాను
గోరు చిక్కుళ్ళు ఒలుసుకోవడమే పని, కానీ ఇది కూర వండుకోవడం
నేను. చాలా మంచిది అది. ఏదైనా సాంబార్ పెట్టుకుంటే చక్కగా ఉడకబెట్టి తాలింపు కానీ కరెక్ట్గా వేస్తే భలే ఉంటాయి తింటుంటే.
మంచిగా. ఒకసారి కత్తిరి తెచ్చుకుంటాను,
తీసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేస్తావా?
ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
పెట్టి
అవును, ఇట్లా కవర్లో పెట్టి పెట్టుకున్నాం అనుకో వారం రోజులు ఉంటాయి.
వారం పది రోజులు దాకా ఉంటాయి. ఏమైనా ఆకులు కూడా పాడవు. ములక్కాయలు ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
ములక్కాయలు బాగానే ఉన్నాయి.
ఒక ములక్కాయ పది రూపాయలకి ఇచ్చాడు. ఈ లావి కూడా ఇరవైకి మూడు ఇచ్చాడు, సన్నగా ఉన్నాయి నాలుగు ఇస్తాడంట. సరే ఈ లావియే తీసుకున్నా, ములక్కాయలు బాగా తింటాగా నేను
ములక్కాయ బాగా తింటాంగా. ములక్కాయ టమాటా చా పప్పుచారులో సరే సాంబార్లోకి.
సాంబార్లో. ఒకసారి ములక్కాయను చేద్దాం మటన్ కర్రీ, బాగుంటుంది.
కట్ చేసేసి ఉంచుకున్నాం అనుకో, మనం వండుకునేటప్పుడు కడిగేసేసి వేసుకోవచ్చు.
ఉమ్. అదే మళ్ళీ కట్ చేయడం ఆ పని ఉండదు. బయట ఉంటే ఎలాగైనా ఇవి పాడైపోతాయి. కవర్లో పెట్టో లేకపోతే ఇలా బాక్స్లో పెట్టి పెట్టేసాం అనుకో, గాలి ఆడవు కదా, బాగుంటాయి ఏసీలో.
ఓ రోజు ములక్క టమాటా, కోడిగుడ్లు కోడిగుడ్లు తీసుకురా రేపు.
ఒకసారి సాంబార్లో తీసుకొస్తా. శుభ్రం కడిగి పెడతావా లేదా అలా పెట్టుకొని ఎప్పటికప్పుడు కడుగుతావా?
కడిగేస్తుంటే పాడైపోతుంది. ఎప్పటికప్పుడు కడిగి ఎప్పుడప్పుడు కడుగుతుంటే బాగుంటుంది.
అలా కట్ చేసి పెట్టి ఎప్పటికప్పుడు కడుక్కుంటావు. ఎందుకులే పాడైపోయి కొంచెం అందులో పట్టుద్దా? కట్ చేయపోయావు కొంచెం.
ఎందుకు ఇలా పెట్టేస్తా,
కరివేపాకు కడుగుతావా లేకపోతే అలా పెట్టేసి?
కడిగేసి ఆరబెట్టేస్తా. ఆరబెట్టేసి డబ్బాలో పెట్టేస్తా. కరివేపాకు కడిగేసుకొని ఆరబెట్టేస్తా. అల్లం కూడా కడిగేసి ఆరబెట్టేస్తా. మట్టి ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో పెడతా బాగోదు.
అవును, మట్టి ఉంటుంది. నాకు ఎదురుగా కనపడింది, బాగుంది అల్లం. సరే అల్లం తీసుకుందామని మీకు ఫోన్ చేశా, అవసరం లేదని. మీరు తెమ్మన్నారుగా, తెచ్చావు పావు కిలో.
అల్లం వాడతాం, ఎక్కువే వాడతాం మనం.
మొక్కలు కట్ చేయి, మధ్యలో మట్టి ఉంటే పోద్ది.
ముక్కలు కట్ చేస్తాం,
నానబెట్టాల్సింది కాసేపు.
ఎక్కువ లేదు మట్టి.
బాగుంది, అందుకే తెల్లగా శుభ్రంగా ఉంది అందుకే.
తెల్లగా ఉంది, తెల్లగా ఉంది కాబట్టి తొందరగా వదులుతుంది.
ఆ నీళ్ళని దిగిన తర్వాత ఇక ఫ్రిడ్జ్లో పెట్టేస్తావా?
పెడతాను నీళ్ళన్నీ కొంచెం నీళ్ళు పోయిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను.
తడిగా ఉందిగా, సరే.